Hello friends, welcome back to our channel. వచ్చే నవంబర్లో జరగబోయే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ ఉపాధ్యక్ష అభ్యర్థిగా తెలుగుంటి అల్లుడు జెడి వాన్సన్ను ఆ పార్టీ ఎంపిక చేసింది. దీంతో ఆయన సతీమణి ఉషా చిలుకూరి పేరు ఒక్కసారిగా తెలుగు రాష్ట్రాల్లో మారుమోగుతోంది. ఉషా తల్లిదండ్రులు రాధాకృష్ణ శాస్త్రి, లక్ష్మీ దంపతులు అమెరికాకు వెళ్లి స్థిరపడ్డారు. వీరి పూర్వీకులది కృష్ణా జిల్లా కాగా దశాబ్దాల కిందట వివిధ ప్రాంతాలకు వలస వెళ్లిపోయారు. అయితే ఆ కుటుంబానికి చెందిన వ్యక్తే Andhra university retired professor Shantamma. ఆమె ఉషాకు నాయనమ్మ వరుస అవుతారు. 96 ఏళ్ల వయసులోనూ విద్యార్థులకు పాఠాలు బోధిస్తూ తనకు ఎంతో ఇష్టమైన ఫిజిక్స్లో పరిశోధనలు చేస్తున్న ప్రొఫెసర్ శాంతమ్మ గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. శాంతమ్మ భర్త సుబ్రహ్మణ్య శాస్త్రి కూడా ప్రొఫెసరే. తెలుగు విభాగం ప్రొఫెసర్గా పనిచేసి పదవీ విరమణ చేసిన ఆయన కొన్నేళ్ల కిందట మరణించారు. సుబ్రహ్మణ్య శాస్త్రి సోదరుడు రామశాస్త్రి కుమారుడే ఉషా తండ్రి రాధాకృష్ణ. ఈ నేపథ్యంలో తమ కుటుంబానికి చెందిన అల్లుడు జెడి వాన్స్ను అమెరికా ఉపాధ్యక్ష అభ్యర్థిగా ఎంపిక చేయడంపై ప్రొఫెసర్ శాంతమ్మ హర్షం వ్యక్తం చేశారు. ఉషా తల్లిదండ్రులు చాలా కాలం కిందటే అమెరికాలో స్థిరపడ్డారని, ఆమె అక్కడే పుట్టి పెరగడంతో తనకు పరిచయం తక్కువేనని ఆమె తెలిపారు. వాన్స్ ఎంపిక మా బంధుత్వం గురించి తెలిసాక పలువురు తనకు ఫోన్లు చేసి అభినందనలు తెలిపారని ఆమె చెప్పుకొచ్చారు. చెన్నైలో ఉంటోన్న ఉషా మేనత్త డాక్టర్ శారదా వాన్స్ ఉషాల పెళ్లికి వెళ్లినట్లు శాంతమ్మ గుర్తు చేసుకున్నారు. మా బంధువులు అమెరికాలోని పలు సంస్థల్లో ఉన్నత స్థానాల్లో ఉన్నారు. ఉషా దంపతులు ఈ స్థాయికి చేరుకోవడం నాకు గర్వంగా అనిపించింది. అమెరికా ఉపాధ్యక్షుడి భార్య అయినా కాకుండా నా ఆశీస్సులు వారికి ఎప్పుడూ ఉంటాయని శాంతమ్మ తెలిపారు. అయితే ఆ దంపతులు భారత్లో ఉండి ఉన్నత స్థాయికి వెళుతుంటే మరింత గర్వంగా ఉండేదని శాంతమ్మ అభిప్రాయపడ్డారు. వాన్స్ తప్పనిసరిగా విజయం సాధిస్తారని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. అమెరికా ఎన్నికల్లో గెలిచి మన దేశానికి సహకారం అందించాలని కోరుకుంటున్నట్లు ఆమె చెప్పారు. ఎన్నికల తర్వాత ఆ దంపతులు ఇద్దరిని విశాఖకు ఆహ్వానిస్తామని తెలియజేశారు. అయితే హిందువుల సంరక్షణకు, హిందూ ధర్మ పరిరక్షణకు కృషి చేయాలని ఉషాకు నా తరపున సందేశం ఇస్తానని చెప్పడం విశేషం. ఇక ప్రొఫెసర్ శాంతమ్మ గతేడాది వరకు విశాఖ నుంచి విజయనగరంలోని సెంచూరియన్ యూనివర్సిటీలో పాఠాలు చెప్పేవారు. ప్రస్తుతం రీసెర్చ్ విద్యార్థులకు గైడ్గా వ్యవహరించేందుకు సిద్ధమవుతున్నారు. ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా విధులు నిర్వర్తించిన శాంతమ్మ 1989లో రిటైర్ అయ్యారు. కానీ టీచింగ్ మాత్రం వదిలిపెట్టలేదు. 7 దశాబ్దాలుగా ఆమె పాఠ్యాంశాలు చెబుతూ యువతకు స్ఫూర్తిగా నిలిచారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.